హాయ్ అండి, this is Gayathri. Welcome back to our channel Gayathri Pattipati. ముందుగా అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ అండి. న్యూ ఇయర్ స్పెషల్గా ఏదో ఒక sweet recipe అయితే ఉండాలి కదా. సో నేను ఈ వీడియోలో న్యూ ఇయర్కి ఒక sweet recipe అయితే చేశాను. ఆ స్వీట్ రెసిపీని మీతో కూడా షేర్ చేసుకుందామనేసి ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నాను. నేను చేసిన sweet recipe వచ్చేసి కద్దుకే ఖీర్ అండి. అదే సొరకాయ పాయసము, సొరకాయ పాయసం అయితే చేశానన్నమాట. ఈ సొరకాయ పాయసం కోసము నేను ముందుగా కొంచెం బాగా లేతగా ఉన్న సొరకాయనైతే తీసుకున్నాను. ఈ సొరకాయకి క్వాంటిటీ ఎక్కువ కావాలి కదా స్వీటు, సో నేను ఇలా రెండు సొరకాయలను అయితే తీసుకొని ఫస్ట్ సొరకాయకున్న మొత్తము పైన ఉన్న లేయర్నంతా కూడా పీల్ చేసేస్తున్నాను అనమాట. నీట్గా పీల్ చేసేసుకోవాలి. పైన ఉన్న తొక్కు మాత్రమే తీసేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఇలా బాగా క్లీన్ చేసేసుకున్నాను. తర్వాత సొరకాయనైతే కట్ చేసుకొని లోపల ఉన్న వైట్గా ఉన్న సీడ్స్ని అలాగే వైట్గా ఉన్న కొంచెము లేయర్నంతా కూడా తీసేసుకోవాలి అన్నమాట. లోపల ఉన్నంతా కూడా వైట్ వేయకూడదు. నేను ఈ స్వీట్ని చాలాసార్లు అయితే చేశానండి. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. బయట కొంచెం కాస్ట్ ఎక్కువే కదా, సో నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటూ ఉంటాను. ఇలా అన్నీ కూడా మనకి ఎంత కావాలో అంత తీసుకొని నీట్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు వాటినన్నిటినీ క్లీన్ చేసేసుకున్నాను కదా, సో ఇప్పుడు సొరకాయను మొత్తం కూడా ఇలా అంత చిన్నగా కాదు మరీ పెద్దగా కాకోకుండా ఇలా నీట్గా తురిమేసుకోవాలన్నమాట. చూసారు కదండి, కలర్ కూడా చాలా బాగా వచ్చిందనమాట. ఇప్పుడు ఈ సొరకాయ తురుముని ఫ్రై చేసుకోవాలి కదా. సో నేను ఒక స్టవ్ మీద కొంచెం పెద్ద కడాయిని అయితే పెట్టుకుంటున్నాను. మనము ఫ్రై చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. చెప్పాను కదండి స్వీట్ క్వాంటిటీ కొంచెం ఎక్కువగానే చేస్తున్నాను అనేసి. సో కడాయిని పెట్టుకొని హీట్ చేసుకున్న తర్వాత నెయ్యిని అయితే వేస్తున్నాను. నేను ఈ నెయ్యిని నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటాను. నెయ్యి వచ్చేసి కొంచెం ఎక్కువగానే పడుతుంది, స్వీట్ కదండి. సో నెయ్యి హీట్ అయిన తర్వాత మనం ముందుగానే తురిమి పెట్టుకున్న సొరకాయ తురుమునైతే అందులో వేస్తున్నాను. ఈ నెయ్యిలోనే సొరకాయ తురుముని స్లోగా కలుపుతూ బాగా స్మెల్ వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలన్నమాట. సొరకాయ తురుము అనేది కొంచెం కలర్ అనేది చేంజ్ అయ్యేంత వరకు కూడా స్లోగా ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి.
చూసారు కదా, సొరకాయ తురుము అనేది బాగా కలర్ చేంజ్ అయిపోయింది, కొంచెం సాఫ్ట్గా కూడా అయిపోయింది. ఒక సిక్స్టీ పర్సెంట్ దాకా సాఫ్ట్ అయ్యేంత వరకు కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత నేను ఇక్కడ పాలనైతే యాడ్ చేస్తున్నాను. ఈ పాలను కాచి చల్లార్చుకొని కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇలా డైరెక్ట్గానే వేస్తున్నాను. సొరకాయ తురుము అనేది పాలల్లో కొంచెం డైరెక్ట్గానే ఉడికితే కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. కొంచెం థిక్ కన్సిస్టెన్సీ లాగా కూడా వస్తుందన్నమాట. సో నేను ఇలా డైరెక్ట్గానే పాలనైతే వేసేసుకొని సొరకాయ తురుమునంతా కూడా అందులో బాగా ఉడికించుకుంటున్నాను. ఇక్కడ సొరకాయ అయితే బాగా ఉడికిపోయింది. ఇప్పుడు నేను ముందుగా నానబెట్టుకున్న సగ్గుబియ్యం అయితే అందులో వేస్తున్నాను. ఇవి కంపల్సరీ నానబెట్టుకొని వేసుకుంటే తొందరగా కుక్ అవుతాయి, అస్సలు టైం తీసుకోదన్నమాట. సో ఇలా సగ్గుబియ్యం కూడా వేసేసి ఒక్కసారి కలిపేసుకొని అవి కొంచెం ట్రాన్స్పరెంట్ అయ్యేంత వరకు కూడా బాగా ఉడికించేసుకోవాలి. నేను ఇక్కడ చెక్ చేసుకుంటున్నానండి, సొరకాయ కానీ సగ్గుబియ్యం కానీ బాగా ఉడికిపోయాయి అన్నమాట. నాకైతే అస్సలు టైం తీసుకోలేదు, తొందరగానే ఉడికిపోయింది. ఇప్పుడు నేను మిల్క్ మేడ్ అయితే యాడ్ చేస్తున్నాను. నేను ఎప్పుడు ఈ sweet recipe చేసినా కూడా మిల్క్ మేడ్తోనే చేస్తానన్నమాట. మిల్క్ మేడ్ వేయడం వల్లే ఆ డిఫరెంట్ టేస్ట్ కానీ టెక్స్చర్ కానీ చాలా బాగుంటుంది. మనకి సేమ్ బయట దొరికే ఖీర్లాగే ఉంటుంది టేస్ట్ కానీ ఆ టెక్స్చర్ కానీ. సో నేను ఎప్పుడు వేసినా కూడా మిల్క్ మేడ్తోనే వేసి ఈ స్వీట్ రెసిపీని అయితే చేస్తుంటాను. ఇక్కడ షుగర్ అయితే యాడ్ చేస్తున్నాను. మిల్క్ మేడ్ వేసాం కదా, పెద్దగా షుగర్ అయితే వేసుకోని అవసరం లేదు. స్వీట్ అనేది చెక్ చేసుకొని షుగర్ యాడ్ చేసుకొని ఆ షుగర్ అంతా కూడా కరిగేంత వరకు స్లోగా గరిటెతో తిప్పుతూ మీడియం ఫ్లేమ్ మీద కొంచెం పాయసం అనేది తిక్కుగా వచ్చేంత వరకు కూడా బాగా ఉడికించుకోవాలి.
లాస్ట్లో ఫుడ్ కలర్ని అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇది జస్ట్ కలర్ కోసమే. ఈ కలర్ కూడా యాడ్ చేసిన తర్వాత గరిటెతో స్లోగా కలుపుతూ ఒక్క ఫైవ్ మినిట్స్ ఉడికించుకున్నామంటే చాలా టేస్టీగా ఉండే సొరకాయ పాయసం అయితే రెడీ అయిపోతుంది. ఈ పాయసం నేను ఒక హాఫ్ అన్ అవర్ అయితే పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత ఒక బౌల్లోకి అయితే తీసుకుంటున్నాను. చూసారు కదా, కలర్ కానీ ఆ పాయసం తిక్కగా కానీ చాలా బాగా వచ్చిందనమాట. చాలా పర్ఫెక్ట్గా వచ్చింది పాయసము. సేమ్ మనకి బయట దొరికే కద్దు కా ఖీర్ లాగే. ఈ స్వీట్ని వేడిగా కంటే కూడా ఫ్రిడ్జ్లో పెట్టుకొని కూల్గా తింటేనే ఆ టేస్ట్ అనేది కూడా మనకి పర్ఫెక్ట్గా తెలుస్తుంది. చాలా బాగుంటుంది టేస్ట్ వచ్చేసి. నేను ఎప్పుడూ కూడా ఈ recipe ని ఇంట్లో చేస్తూనే ఉంటాను. చాలా పర్ఫెక్ట్గా కూడా వస్తుంది నాకు. బౌల్లోకి తీసుకున్న తర్వాత మనం ముందుగానే వేయించి పెట్టుకున్న పిస్తా క్యాష్యూని అయితే యాడ్ చేస్తున్నాను అనమాట. చాలా టేస్టీగా వచ్చిందండి పాయసం వచ్చేసి. చాలా సింపుల్గా కూడా చేసేసుకున్నాను ఈ పాయసాన్ని. ఈ వీడియో మీకు బాగా నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే ప్లీజ్.